ఈరోజు భువనగిరి కేంద్రంలో నగర లంబాడీ పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు రామ్జీ గారి అధ్యక్షన వాళ్ళ రాష్ట్ర కమిటీ చర్చ కార్యక్రమం పెట్టాం. ఈ జిల్లాలో లంబాడి సామాజిక వర్గానికి సంబంధించిన హక్కులపై, అలాగే ఈ జిల్లాలో నూతన కమిటీ, LHPS జిల్లా కమిటీ, మండల కమిటీ, గ్రామ కమిటీ కూడా చర్చ కార్యక్రమం పెట్టాం. ఈ చర్చ కార్యక్రమంలో అనేక విషయాలు ఈ జిల్లాలో మేము రాష్ట్ర కమిటీ రిపోర్ట్ తీసుకున్నాం. ఈ జిల్లాలో పూర్తి స్థాయిలో మన తండాలో మన రాజ్యం అనే అనేక తండాలో కూడా మేము గ్రామ కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. ప్రధాన ఉద్దేశం, ఈ నెల 31వ తారీఖు నాడు హైదరాబాద్ కేంద్రంగా రాష్ట్ర స్థాయి జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. ఆ జనరల్ బాడీ సమావేశానికి 33 జిల్లా నుంచి కూడా జిల్లా మండల కమిటీలు కూడా వస్తూ ఉన్నది. పెద్ద ఎత్తున కార్యక్రమం పెడతా ఉన్నాం, చర్చ కార్యక్రమం పెడుతున్నాం. ప్రధాన ఉద్దేశము ప్రభుత్వం SC ST industrial
Bhuvanagiri జిల్లా కేంద్రంలో నగరభేరి లంబాడి హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మరి 31 తారీఖున హైదరాబాద్లో జరగబోయే విస్తృత స్థాయి సమావేశానికి మరి మన జిల్లా నుంచి అత్యధికంగా చాలామంది హాజరు కావాలనే ఉద్దేశంతో ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోయే స్థానిక ఎలక్షన్లో మా తండాలను రెవెన్యూ గ్రామ పంచాయతీ చేసుకుంటూ, అలాగే మరి రేపు రిజర్వేషన్లో భాగంగా మా లంబాడీలను అత్యధికంగా సీట్లు కేటాయించాలని, అలాగే రేపు ఏదైతే ఈ సబ్సిడీ అనేది టీ ప్రైడ్ సబ్సిడీలో దరిదాపుగా 2020 నుంచి 19-20 నుంచి ఇప్పటి వరకు బకాయిలు ఉన్న సబ్సిడీలను వెంటనే రిలీజ్ చేసి మరి ఈ స్థానిక ఎలక్షన్ పెట్టాలని ఉద్దేశంతో ఈరోజు మేము మీటింగ్ పెట్టడం జరిగింది. రేపు 31 తారీఖున ముఖ్య నాయకులు ఒక 200 మంది ముఖ్య నాయకులతో ఈ సమావేశం ఏర్పాటు చేసి తర్వాత మేము ఏం చేయాలో, కార్యాచరణ ఏం చేయాలో మేము నిర్ణయిస్తామని తెలియడం జరిగింది.